నువ్వు మా కడుపున లేకలేక పుట్టిన ఒక్కదానొక్క బిడ్డవి, నువ్వు ఆర్మీకి వెళ్ళొద్దు. నీకు అక్కడ ఏదైనా అయితే మేమేమైపోవాలి? మేం ఎవరి కోసం బతకాలి? ఎందుకోసం బతకాలి? లేదు లేదు, నాకేం కాదు, నా ప్రాణాలకు ఏం కాదు. దేశం కోసం ఆర్మీలో కనీసం ఒక్కరోజైనా పనిచేయాలనేది నా జీవితాశయం. దేశం కోసం పనిచేయడానికి మించిన గొప్ప గౌరవం మరొకటి లేదు. బోర్డర్లో నిలబడి నేను దేశానికి కాపలా కాస్తుంటే బోర్డర్లో కేవలం నేనున్నాననే ఒకే ఒక ధైర్యంతో 130 కోట్ల మంది భారతీయులు ప్రశాంతంగా ఉంటారు. 130 కోట్ల మంది భారతీయులను నేను రక్షిస్తున్నప్పుడు, భరతమాత నా కారణంగా ప్రశాంతంగా నిద్రపోతున్నప్పుడు, సువిశాలమైన భారతదేశాన్ని నేను రక్షిస్తున్నప్పుడు నాలో కలిగే ఆనందం, నాలో కలిగే గర్వం ఎన్ని కోట్లు పెట్టినా ఎక్కడ దొరకదు. నా జీవితానికి అంతకు మించిన ఆనందం మరొకటి ఉండదు. నా జీవితాశయం కూడా నెరవేరుతుంది. అయినా నా సర్వీస్ ఉన్నది 4 సంవత్సరాలే కదా, ఆ తర్వాత క్షేమంగా తిరిగి వస్తాను. మీతో ఇంటి దగ్గరే ఉంటాను. మీరు చెప్పినట్టే చేస్తాను. నా గురించి మీరు ఎలాంటి కంగారు పెట్టుకోవద్దు. నాకు తెలిసి Jawan Murali Nayak ఆర్మీలో చేరడానికి ముందు వారి అమ్మానాన్నలతో ఇలాంటి సంభాషణ జరిగి ఉంటుంది. తమ కడుపున లేక లేక పుట్టిన ఒకే ఒక సంతానం ఆర్మీలో చేరుతుంటే ఏ తల్లిదండ్రులకైనా ఆ మాత్ర బాధ సాధారణంగా ఉంటుంది. కానీ దేశం కోసం తమ బిడ్డ పనిచేయబోతున్నాడనే విషయం కారణంగా వచ్చిన గర్వం కారణంగా వారికి ఆ సమయంలో అంతగా బాధ అనిపించి ఉండకపోవచ్చు. కానీ ప్రస్తుతం ఆ తల్లిదండ్రులు భయపడిందే జరిగింది. భారత్ పాకిస్తాన్ దేశాల మధ్య వచ్చిన యుద్ధంలో దేశం కోసం పాకిస్తాన్ సైనికులతో పోరాడుతూ బోర్డర్లో భారత జవాన్ మన తెలుగువాడు Murali Nayak గురువారం అర్ధరాత్రి వీరమరణం పొందారు. పాకిస్తాన్ సైనికులను భారత్లో అడుగుపెట్టనీయకూడదనే లక్ష్యంతో వారి తూటాలను సైతం లెక్క చేయకుండా పోరాడిన Murali Nayak ఇక లేరు. ప్రత్యర్థుల తూటాలు గుండెల్లో దిగిన బెదరని 23 ఏళ్ల Murali Nayak వెనుకడుగు వేయకుండా వారితో వీరోచితంగా పోరాడారు. ప్రాణాలు పోతున్నా లెక్క చేయకుండా పోరాటం చేసిన Murali Nayak తన ప్రాణాలు పోయినప్పటికీ పాకిస్తాన్ సైనికులను మాత్రం మన దేశంలో అడుగు పెట్టడం కాదు కదా, కనీసం మన బోర్డర్ను కూడా టచ్ చేయనివ్వలేదు. అంతేకాకుండా చనిపోతున్న చివరి క్షణాల్లోనూ 14 మంది పాకిస్తాన్ సైనికులను ఊచకోత కోస్తూ కాల్చి చంపాడు. ఏపీలోని శ్రీ సత్యసాయి జిల్లా గోరంట్ల మండలం కల్లితండాకు చెందిన Murali Nayak అస్సాంలో విధులు నిర్వర్తిస్తున్నారు. ఆయన ఆపరేషన్ Sindoor లో భాగంగా జమ్మూ కాశ్మీర్ సరిహద్దులకు పిలిపించారు. గురువారం అర్ధరాత్రి 12 గంటల సమయంలో రాజౌరి సెక్టార్లోని LOC వద్ద పాక్ సైన్యం కాల్పులకు తెగబడింది. వారికి తగిన బుద్ధి చెప్పడానికి భారత్ కూడా ఎదురు కాల్పులు ప్రారంభించింది. యుద్ధ రంగంలో వీరోచితంగా పోరాడుతున్న Murali Nayak పాక్ సైనికుల తూటలు తగలడంతో తీవ్రంగా గాయపడ్డారు. మెరుగైన చికిత్స కోసం విమానంలో ఢిల్లీకి తరలిస్తుండగా మార్గ మధ్యంలోనే వీరమరణం పొందినట్టు తెలిసింది. ఒకానొక్క కుమారుడు ఇక లేడన్న విషయం తెలియగానే తల్లిదండ్రులు శోక సంద్రంలో మునిగిపోయారు. కాగా భారత్ పాకిస్తాన్ యుద్ధంలో వీరమరణం పొందిన తెలుగువాడైన Murali Nayak అసలు ఎవరు? ఆయన కుటుంబ నేపథ్యం ఏంటి? ఆయన తల్లిదండ్రులు ఏం చేస్తారు? ఎక్కడ పుట్టారు? ఎక్కడ చదువుకున్నారు? సైన్యంలో ఎందుకు చేరారు? అనే ప్రశ్నలకు సమాధానాలను మన వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మన వీడియోకు ఒక లైక్ చేయండి. ఏపీలోని శ్రీ సత్యసాయి జిల్లాలోని పెనుకొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలో గల కల్లి తాండకు చెందిన నిరుపేద కుటుంబమైన శ్రీరామ్ నాయక్ జ్యోతిబైల ఏకైక సంతానం Murali Nayak. ఎన్నో మొక్కులు, ఎన్నో నోములు నోచాక, ఎన్నో ఆసుపత్రుల చుట్టూ తిరిగాక లేక లేక 2002లో శ్రీరామ్ నాయక్ జ్యోతిబాయిలకు ఒక మగబిడ్డ జన్మించారు. ఆ బిడ్డకు ఆ తల్లిదండ్రులు పెట్టుకున్న పేరు Murali Nayak. శ్రీరామ్ నాయక్ జ్యోతిబాయి దంపతులకు తండాలో కేవలం 1.5 ఎకరం పొలం ఉంది. దీంతో వీరు వ్యవసాయ పనులు ఉన్నప్పుడు మాత్రమే తండాలో ఉంటారు. వ్యవసాయ పనులు అయిపోయాక ఉపాధి కోసం ముంబై వెళ్తుంటారు. అక్కడ శ్రీరామ్ నాయక్ భవన నిర్మాణ కార్మికుడిగా పనిచేసేవారు. తల్లి ఇండ్లల్లో పనిచేస్తారు. మురళికి 3 ఏళ్ల వయసు ఉన్నప్పటి నుంచి వీరు ముంబైకి వలస వెళ్తున్నారు. దీంతో Murali Nayak సోమదేవపల్లి మండలం నాగినాయని చెరువు తండాలో అమ్మమ్మ శాంతిబాయి, తాతయ్య నాని నాయక్ వద్ద ఉంటూ చదువుకున్నారు. Murali Nayak 10వ తరగతి వరకు సోమదేవపల్లిలో చదువుకున్నారు. అనంతరం ఇంటర్మీడియట్ డిగ్రీ అనంతపురంలో పూర్తి చేశారు. Murali Nayak చిన్నప్పటి నుంచి దేశభక్తి ఎక్కువ. దీంతో ఆర్మీలో పనిచేయాలన్నది ఆయన చిన్నప్పటి నుంచి కంటున్న కల. ఆయన కంటున్న కలకు అనుగుణంగానే 2022 డిసెంబర్లో గుంటూరులో జరిగిన ఎంపిక ప్రక్రియలో అగ్నివీర్గా సెలెక్ట్ అయ్యారు. దీంతో రైల్వేలో వచ్చిన ఉద్యోగాన్ని కూడా వదిలిపెట్టి ఆర్మీలో జాయిన్ అయ్యారు. 2022 నవంబర్ 8న అగ్నివీర్ రిక్రూట్మెంట్లో సెలెక్ట్ అయిన Murali Nayak 2022 డిసెంబర్ 29న విధుల్లో చేరారు. 851 లైట్ రెజిమెంట్ యూనిట్లో పనిచేసేవారు. అగ్నివీర్ శిక్షణకు వెళ్లే సమయంలో మురళీ నాయక్ను తల్లిదండ్రులు వారించారు. ఈ ఉద్యోగం వద్దని, మరొకటి చూసుకోవాలని వారు ఎంత చెప్పినా మురళి ఒప్పుకోలేదు. ఒక్క రోజైనా ఆర్మీలో పనిచేయాలని ఉంది అని తన సంకల్పాన్ని తల్లిదండ్రులకు వివరించి ఒప్పించాడని అతని స్నేహితులు రాజశేఖర్, బాలు, రాజ్ కుమార్ తెలిపారు. Murali Nayak తొలుత పంజాబ్, అస్సాంలో పనిచేశారు. ఇప్పటికే 2.5 ఏళ్లు పూర్తి కావడంతో మరో ఏడాదిన్నరలో అగ్రిమెంట్ పూర్తి చేసుకుని Murali Nayak ఇంటికి వస్తాడని కలలు గంటున్న వారి తల్లిదండ్రులకు ఇంతలోనే విషాదకర వార్త తెలిసి తీవ్ర దుఃఖంలో మునిగిపోయారు. కాగా అగ్నివీర్ అగ్రిమెంట్ 4 సంవత్సరాలు మాత్రమే ఉంటుందనే సంగతి తెలిసిందే. 4 సంవత్సరాల అగ్రిమెంట్ కాలం పూర్తయిన తర్వాత కూడా ఆర్మీలో ఉండాలని అనుకుంటే అందుకు వారు తగ్గిన వారని పై అధికారులు భావిస్తే సదరు జవాన్ ఆర్మీ కాలాన్ని మరికొంతకాలం పొడిగిస్తారు. కాగా అగ్నివీర్లో చేరాక Murali Nayak ఏడాది క్రితం స్వగ్రామం కల్లితండాకు వచ్చి వారం రోజులు ఉన్నారు. తండాలో జాతర ఉండడంతో మురళి తల్లిదండ్రులు 2 నెలల క్రితం ముంబై నుంచి స్వస్థలానికి తిరిగి వచ్చారు. కుమారుడికి ఫోన్ చేసి జాతరకు రావాలని పిలిచారు. కానీ సెలవులు దొరకడం లేదని రాలేనని చెప్పారు. Murali Nayak త్వరలోనే పెళ్లి చేయాలని ఇటీవల తండాలో కొత్తగా ఇల్లు కూడా కట్టుకున్నారు అతని తల్లిదండ్రులు. కానీ ఇంతలోనే విషాదకర వార్త వచ్చింది. Murali Nayak గురువారం రాత్రి 7 నుంచి 8 గంటల మధ్యలో తల్లిదండ్రులకు ఫోన్ చేసి క్షేమ సమాచారాలు అడిగారు. తర్వాత 9 గంటల సమయంలో స్నేహితుడు వినోద్ నాయక్కు ఫోన్ చేశారు. సరిహద్దుల్లో భీకర పోరు సాగుతుందని అక్కడి పరిస్థితిని వివరించారు. నా గురించి భయం లేదు, కానీ మా అమ్మా నాన్నలపైనే నా బెంగ. నాకు ఏదైనా జరగరానిది జరిగితే వారిని బాగా చూసుకో అని కోరారు. ఈ రాత్రి గట్టెక్కితే తనకు పునర్జన్మేనని అన్నాడని వినోద్ ఆవేదన వ్యక్తం చేస్తూ చెప్పారు. కుమారుడి మరణవార్త విన్న తల్లి జ్యోతిబాయి సొమ్మసిల్లి పడిపోయారు. స్పృహలోకి వచ్చిన తర్వాత గుండెలు అలిసేలా రోదించారు. Murali Nayak వీరమరణం అనంతరం ఆయన తండ్రి శ్రీరామ్ నాయక్ మీడియాతో మాట్లాడుతూ తన ఒక్కదానొక్క కుమారుడు దేశం కోసం వీరమరణం పొందడం ఎంతో గర్వంగా ఉందని Murali Nayak తండ్రి శ్రీరామ్ నాయక్ అన్నారు. చిన్నప్పటి నుంచి ఆర్మీలో చేరాలని చెప్పేవాడని, ఆఖరికి దేశం కోసమే ప్రాణాలు అర్పించాడని అన్నారు. జై హింద్, జై హింద్ అని ఉద్వేగంగా అన్నారు. ఇవాళ ఆర్మీ వాళ్ళు నా భార్యకు ఫోన్ చేశారు. ఆమెకు హిందీ అర్థం కాలేదు. అప్పుడు మురళి గురించి మాట్లాడుతున్నారని నాకు ఫోన్ తీసుకొచ్చి ఇచ్చింది. రాత్రి ఫైరింగ్ జరిగింది. Murali Nayak చనిపోయారని నాతో చెప్పారు. కాల్పులు జరిగిన సమయంలో 14 మంది శత్రువులను Murali Nayak చంపాడని, ఆ తర్వాత వెనక్కి తిరిగి వస్తున్న సమయంలో మురళిని అటాక్ చేశారని నాతో ఆర్మీ వాళ్ళు అన్నారు. ఇటీవల మురళీ నాయక్ను ఆర్మీ పంజాబ్ నుంచి జమ్మూ కాశ్మీర్కి తీసుకెళ్లిందని ఆయన తెలిపారు. 14 మంది శత్రువుల్ని మట్టుబెట్టిన తర్వాత అక్కడ ఎవరూ లేరనుకుని వెనుదిరిగిన సమయంలో ఇదంతా జరిగిందని ఆర్మీ వాళ్ళు తనకు వివరించినట్టుగా శ్రీరామ్ నాయక్ వివరించారు. Murali Nayak భౌతికకాయాన్ని శనివారం కల్లితాండాకు తీసుకురానున్నారు. ఆయన అంత్యక్రియలను ప్రభుత్వ లాంఛనాలతో నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించింది. కాగా Murali Nayak మృతి పట్ల తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పందించారు. జమ్మూ కాశ్మీర్లో పాకిస్తాన్ ఉగ్రవాదుల కాల్పుల్లో Jawan Murali Nayak వీరమరణం పొందడం దిగ్భ్రాంతి కలిగించిందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. జవాన్ ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుని ప్రార్థిస్తూ కుటుంబ సభ్యులకు తన ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నానని సీఎం రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. ఈ మేరకు సీఎం రేవంత్ రెడ్డి ఒక ప్రకటన విడుదల చేశారు. దేశం కోసం మీ బిడ్డ ప్రాణత్యాగం చేశారు. ఆ త్యాగం ఊరికే పోదు. మేమందరం మీ వెంట ఉంటాం. ధైర్యంగా ఉండండి అని Murali Nayak తల్లిదండ్రులను ఏపీ సీఎం చంద్రబాబు ఫోన్లో ఓదార్చారు. మీ ఆవేదన తీర్చలేనిది, అధైర్యపడొద్దు, దేశం మీ వెంట ఉంటుంది, మీ కుటుంబాన్ని అన్ని విధాలా ఆదుకుంటాం అని వారికి భరోసా ఇచ్చారు. కాగా అనంతపురం జిల్లా వజ్రకరూర్ మండలం ఛాయాపురం గ్రామంలో నిర్వహించిన ప్రజావేదికలో Murali Nayak ఆత్మశాంతి కోసం సీఎం 2 నిమిషాలు మౌనం కూడా పాటించారు. సరిహద్దుల్లో వీరమరణం పొందిన Jawan Murali Nayak త్యాగాన్ని భారతజాతి ఎన్నడూ మర్చిపోదని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నివాళులర్పించారు. యువ జవాన్ దేశ రక్షణకు అంకితమై సమర భూమిలో అమరులయ్యారని పేర్కొన్నారు. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థించారు. మురళి తల్లిదండ్రులకు, కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. రాష్ట్ర ప్రభుత్వం ఆ కుటుంబానికి అన్ని విధాలా అండగా ఉంటుందని పవన్ భరోసా ఇచ్చారు. యుద్ధ భూమిలో పాక్ సైనికులతో పోరాడుతూ Murali Nayak వీరమరణం పొందారు. ఈ విషయం తీవ్ర ఆవేదనకు గురిచేసింది. Murali Nayak చూపిన ధైర్య సాహసాలు రాష్ట్రానికి గర్వకారణం. ఆయన కుటుంబానికి అన్ని విధాలా అండగా నిలుస్తాం అని మంత్రి లోకేష్ పేర్కొన్నారు. కాగా దేశ రక్షణలో మురళి చూపిన ధైర్య సాహసాలు, పోరాట పటిమకు యావత్ దేశం గర్విస్తోందని మంత్రి అచ్చెన్నాయుడు నివాళులర్పించారు. కాగా దేశ రక్షణ కోసం Murali Nayak ప్రాణాలు కోల్పోవడం అత్యంత బాధాకరమని ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ అన్నారు. ఆయన కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. అలాగే మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి కూడా Murali Nayak వీరమరణం పట్ల నివాళులర్పించారు. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. Murali Nayak ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటూ కామెంట్స్ బాక్స్లో ఒక కామెంట్ చేయండి. అలాగే భారత్ పాకిస్తాన్ యుద్ధం గురించిన ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.